అదేవిధంగా మా ప్రభుత్వ విప్ సోదరులు లక్ష్మణ్ కుమార్ గారితో పాటు ఈరోజు గౌరవనీయులు ఆదిలాబాద్ పార్లమెంట్ సభ్యులు నగేష్ గారు ఆదిలాబాద్ గౌరవ శాసనసభ్యులు రాయల్ శంకర్ గారితో కలిసి వారికి ప్రధానంగా మరి కుమార్స్వామి గారు హెవీ ఇండస్ట్రీస్ మినిస్టర్ పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వారికి శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వం తరఫు తరఫున చెప్పటానికి మేము ఇరువురం రావటం దానికి వారితో పాటు అక్కడే మరి పరిశ్రమల శాఖకు సంబంధించి మరి సోదరులు పార్లమెంట్ సభ్యులు కానీ శాసనసభ్యులు కానీ అక్కడ ఉండటం వారు అందరం కూడా ఈరోజు రాష్ట్ర పద్ధతిలో మేము కూడా ఏ మంచి పనికైనా మీకు భాగస్వాములు అవుతామని అందరం కలిసి పనిచేస్తామని మనం అందరం కలిసి కూడా వారిని వారికి శుభాకాంక్షలు ప్రధానంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రగతికి సంబంధించి నేను గౌరవ పెద్దల్ని కుమారస్వామి గారిని ప్రభుత్వం తరఫున కోరటం జరిగింది వారి సహకారాన్ని కోరే వారిని రాష్ట్రానికి ఆహ్వానించడం జరిగింది రాష్ట్రంలో ఉన్న మేజర్ ఇండస్ట్రీస్ ప్రధానమైన భారీ పరిశ్రమలకు సంబంధించి ఒకటి అనేక సంవత్సరాల క్రితాలు భారీ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి పెద్ద ఎత్తున మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున వారికి భూములు సేకరణ చేస్తూ పెద్ద ఎత్తున మరి పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి దోహదపడము ఈరోజు డిస్ఇన్వెస్ట్మెంట్ పాలసీ ప్రకారం ప్రభుత్వ నిర్ణయాల ప్రకారం లేక నష్టపోయి పరిశ్రమలు బంద్ అయిన తరుణంలో తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన భూములు తిరిగి ఇవ్వాలని వారిని కోరటం జరిగింది ఆ క్రమంలోనే రెండవది ఈరోజు ఎక్కడ వీలైతే అక్కడ